నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఈ నూతన సంవత్సరంలో మనందరము అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా మనం పండించుకున్నటువంటి కాయగూరలు తింటూ సంతోషంగా ఉండాలని, ఎటువంటి అనారోగ్యాలు రాకుండా మనల్ని కాపాడుకుంటూ కొంచెం మనం ఎక్సర్సైజ్ చేసినట్టుగా ఉంటుంది. కాన్సన్ట్రేషన్ ఎక్కువగా గార్డెన్ మీద పెట్టి మనం బాగుండాలని కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్దామండి. ఫ్రెండ్స్, నేను 1వ తారీఖున మా పాప దగ్గరికి వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు పార్వతీపురంలో ఒక చిన్న రోడ్డు పక్కన నర్సరీ ఉందండి. అక్కడ ఈ 4 మొక్కలు 1వ తారీఖున నాకు మా వారు కొనిచ్చారండి. గుత్తు గులాబీ, ధవలం. నాకు స్ట్రాబెర్రీ ప్లాంట్స్ నేను ఎన్నో తెప్పించానండి ఈ సంవత్సరం కూడాను. మీకు ఒక్క మొక్క కూడా నాకు బ్రతకలేదండి. ఇదిగో ఇలా కొనుక్కున్నానండి, ఇదన్నా ఒకటన్నా ఉంటుంది అని కాయలతో ఇచ్చాడు. ఇదిగోండి ఒక దాలి, అది కొనుక్కున్నానండి. ఈ 4 మొక్కలు రెండు మన వాతావరణం సెట్ అయిన తర్వాత 1 వీక్లో ఇవి రీపాటింగ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే నేను నీళ్లు ఇదిగోండి ఈ డబ్బాలో వేసుకొని పట్టుకొని చిన్న ట్యాప్ ద్వారా పట్టుకొని వేసుకునేదానండి. చాలా ఇబ్బంది అయ్యేదండి. 250 లీటర్ల నీళ్ళు పట్టేదండి. అందుకనే నాకు మా వారు ఇది ఒక 300 లీటర్లు పట్టేది కొని చిన్న మోటారు ఇదిగోండి ఇక్కడ పెట్టించారండి. ఈ మోటార్ ద్వారా నాకు అక్కడ నేను స్విచ్ చేసుకుంటే, ఇక్కడ స్విచ్ చేసేసుకుంటే నాకు ఎంతవరకు వస్తుందండి. చక్కగా ఒక 10 నిమిషాల్లో వేసేసుకోగలుగుతున్నాను. కొద్దిగా గార్డెన్ పని కూడా చేసుకోగలుగుతున్నానండి. ఈ పని ఒకటి మాత్రం చేయించుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న ట్యాంక్ని తీసి పైన పెట్టించేసేసి నేను ఇలాగ కిందకి మాత్రం ఇలాగ ఏర్పాటు చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ చూడండి, నేను అస్తవ్యస్తంగా ఉన్నటువంటి మన గార్డెన్ని కొంచెం ఆర్డర్లో పెట్టుకున్నానండి. అంటే బాగా పెట్టానని అయితే చెప్పను కానండి, కొంచెం నాకు దారికి అడ్డు లేకుండా ఒక వరుసలో అలా పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇలాగ సెట్ చేశానండి ఫ్రెండ్స్. అదిగోండి ఇలాగా చూడండి, అలా సెట్ చేశానండి చివరి వరకు. చూస్తున్నారా ఫ్రెండ్స్? చాలా చాలా ఇదిగా ఉండేది కదండి, అన్నీ తీసేసానండి. సండేకే అయిపోయినాయి. మరి 1వ తారీఖున గట్టా కొంచెం పనులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందుకనే నేను మీకు వీడియో కూడా చేయలేదండి. ఈరోజు 3వ తారీఖు అండి, ఈరోజు నేను చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మన బ్రొకోలీని మన కాలీఫ్లవర్ని ఇవాళ హార్వెస్ట్ చేద్దామండి. ఫ్రెండ్స్, ఆ మట్టి అయితే మాత్రం టబ్బుల్లోంచి తీసేసినటువంటి మట్టి అండి. అది ఆరాలనే బయట వదిలేసానండి. నేను కలిపిందంతా దేనికి దానికే ఎత్తి పెట్టేశాను. దాంట్లో కొత్తగా సీడ్స్ కూడా వేసేసాను ఫ్రెండ్స్. అవి జర్మినేట్ అయిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి, మనం ఇవాళ ఈ కాలీఫ్లవర్ని తీద్దామా, హార్వెస్ట్ చేసేద్దామండి. బ్రొకోలీని, అలాగే కొన్ని వంకాయలు, కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ మా కర్రీకి సరిపోతాయి. అవన్నీ కొద్దిగా హార్వెస్ట్ చేద్దామండి. అడ్డు లేకుండా అయితే మాత్రమే పెట్టుకోగలిగాను ఫ్రెండ్స్.
అదంటే కొత్త కొత్తవి మళ్ళీ వేసానండి. అవి జర్మినేట్ అయిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తానండి ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఏంటో కాగితం పువ్వులు అంటారు కదండి, ఇక్కడ చూపించాను. అండ్ చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టానండి, చిగురైతే వచ్చింది. మరి అది నాకు అలా చిగుర్లు వస్తున్నాయి కానీ నేను పూలు పూయించలేకపోతున్నాను. మరి అయితే మన అదృష్టం అండి, అప్పుడు మళ్ళీ చూపిస్తాను, లేకపోతే అది చూపించలేదంటే పోయినట్టు అర్థమవుతుందండి ఫ్రెండ్స్. మరి కాలీఫ్లవర్ హార్వెస్ట్ చేద్దామండి. అక్కడ ఉన్న పెద్దది ఫస్ట్ ఇది హార్వెస్ట్ చేసేద్దామండి, ఎందుకంటే చాలా అయింది, చాలా బాగా అయిందండి. ఎందుకంటే ఒక పువ్వే ఒక కాయ వస్తుంది కదా, దీంట్లో మరొకటి ఏదన్నా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎంతకుందో, ఇదిగోండి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పీకేస్తానండి మొక్క మొదలకి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎన్ని అర్థములు ఉన్నాయో ఇలా. ఇగో చూడండి, మన గార్డెన్ సాయిల్ అలాగ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అలాగే కొన్ని దొండకాయలు, ఆ బ్రోకోలీ పాదులన్నీ ఎండిపోయినాయి అన్నీ తీస్తాను ఫ్రెండ్స్. పచ్చగా ఉన్నదే ఉంచాను. దొండకాయలు ఉన్నాయండి అక్కడక్కడ, ఎన్ని దొండకాయలు ఉన్నాయో అన్నీ. నా చిక్కుడు పాదు ఎంతవరకు ఎండిపోయిందో అన్నీ ఇరిపడేసానండి. ఇరిపేసినవన్నీ ఒక టబ్లో వేసానండి. పుల్లటి మజ్జిగ వేసి ఉంచాను. మరి ఏమేమో అక్కడక్కడ ఉన్న వంకాయలు అవి హార్వెస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. హార్వెస్ట్ చేసి మొత్తం మీకు చూపిస్తానండి ఫ్రెండ్స్. ఇగోండి దొండకాయలు కోసాను, కొన్ని చెర్రీ టమాటాలు ఉంటే కోసాను, ఒక్క ములక్కాడ తయారైందండి, ఇది కోసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ కాలీఫ్లవర్ ఎలా ఉందో చూసారా ఫ్రెండ్. బ్రొకోలీ చిన్న సైజ్ ఏం కాదు ఫ్రెండ్స్, అర కేజీ పైనే ఉంటాయండి ఒక్కొక్కటి కూడాను. ఇంకొకటి చిన్నగా ఉంది, అది తయారవుతుందిలే అని దాన్ని వదిలేసాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో, ఒక్క పురుగు లేదు ఏమీ లేదు. అందుకే అండి ఫ్రెండ్స్ అంత ఆరోగ్యకరంగా ఉన్నది ఇది ఫ్రెండ్స్. ఇది ఈరోజు హార్వెస్ట్ చేశానండి. అంతేకాదండి ఫ్రెండ్స్, ఇది ఏదో దుంప ఫ్రెండ్స్, కంద దుంప ఏదో అంటారండి, అది ఇందులో పెట్టాను. నాకు సరిగ్గా ఇది ఇవ్వటం కూడా తెలియదండి. జీవామృతం ఒక్కసారి ఇచ్చాను, మన లిక్విడ్ పోషకాలు ఇచ్చాను. అసలు తయారైందో లేదో, అవ్వకపోతే ఇంకోసారి ట్రై చేద్దాం. అయితే ఏమోనండి ఎంతవరకు తయారయ్యిందో, అసలు అయ్యిందో లేదో కూడా తెలియదు. చూద్దామండి ఫ్రెండ్స్.
ఎర్త్వామ్స్ చూడండి ఫ్రెండ్స్, చిన్నది దుంప పెట్టాను, మొక్క వచ్చింది అది. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగానే తయారైంది ఫ్రెండ్స్. ఎర్త్వాములు ఉన్నాయి ఎక్కువగా. ఇంత అయితే వస్తుందని నేను అనుకోలేదు. చూడండి, కేజీ పైనే ఉందండి. చిన్న చిన్నవి వచ్చాయండి దాని పక్కన. చామదుంపల్లాగా ఉన్నాయండి. మరి ఏటో మరి దుంప. ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇంత ఇగో దీంట్లో పెట్టానండి, చిన్న మొక్క వచ్చింది. ఇదిగోండి పిలకల్లాగా వస్తున్నాయి ఏంటో. ఇదిగోండి ఇక్కడ ఒక దుంప వచ్చింది. కడగాలి ఫ్రెండ్స్, కడిగి చూపిస్తానండి ఫ్రెండ్స్ ఏమేమి ఉన్నాయో. ఫ్రెండ్స్ ఇదిగోండి, నాది చిన్న దుంపతో వేసాను, ఎంత బాగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. నాకు చాలా హ్యాపీగా ఉందండి ఫ్రెండ్స్. చూసారా, ఇవన్నీ పిలకలు మళ్ళీ పెడితే మళ్ళీ వచ్చేస్తాయేమోనండి. ఇది కందా ఫ్రెండ్స్, చూశాను. చామదుంపలు కాదు, చామదుంపలు అయితే జిగురుగా ఉంటాయి కదా. రెండోది వచ్చి పసుపు కొమ్ము కూడా కాదు, వాసన రావట్లేదు. ఇదిగోండి, దీన్ని బట్టి ఎర్రగా ఉంది. ఇది కందే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదండి ఈ చిన్న వీడియో మీకోసం చూపించాలి అనుకున్నాను, చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నమస్తే అండి.